నమస్తే అందరికీ, welcome back to our channel S S C creative Adda. ఈరోజు చక్కటి నిమ్మకాయ పప్పు వేడివేడి అన్నంలోకి చేసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందో అలాంటి నిమ్మకాయ పప్పుని మంచిగా ఎలా చేసుకోవాలో మన వీడియోలో చూసేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తగా ఉడికించి ఆ ఫ్లేవరైజ్డ్ పప్పు అనేది చాలా బాగుంటుందండి. పిల్లలకైతే భలే నచ్చుతుంది. పప్పు అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఈ ఫ్లేవర్తో చాలా బాగా తింటారు. దీనికోసం మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న విషయం అండి. కొత్తగా చూసేవాళ్ళు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీకు మంచి మంచి కంటెంట్ ఆల్రెడీ అవైలబుల్ ఉంది. ఇంకా ముందు కూడా ఇంకా మిమ్మల్ని మంచిగా నచ్చే కంటెంట్, ఎంటర్టైన్ చేసే కంటెంట్ మన ఛానల్లో అవైలబుల్ ఉంటుంది. సో తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, మీకే తెలుస్తుంది. అలాగే బెల్ ఐకాన్ను కూడా నొక్కేసేయండి, మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది వీడియో పెట్టగానే. చూడండి, నిమ్మకాయ పప్పు కొరకు ముందుగా కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి ఒక వన్ అండ్ హాఫ్ కప్పు కందిపప్పు అనేది వేసుకొని అది కడిగి తీసుకోండి. శుభ్రం చేసి తీసుకున్నాక అలాగే దాంట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ కప్పు కందిపప్పు కాబట్టి మీరు ఆల్మోస్ట్ మూడు నుంచి నాలుగు కప్స్ వాటర్ అనేది తీసుకొని దాంట్లో చిటికెడు పసుపు, ఒక పది పచ్చిమిర్చి అనేది విరిచేసి వేసేసి స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ని పెట్టేసేయండి. ఇలా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టాక ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ రాగానే మీడియం ఫ్లేమ్లో పెట్టండి. మూడు నుంచి నాలుగు విజిల్స్ రాగానే చూడండి, పప్పు మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పుని మొత్తం అంతా కూడా గరిటెతో మీరు మొత్తం అటు ఇటుగా కలుపుతూ మ్యాష్ చేసినట్టయితే మంచిగా మెత్తగా మృదువుగా తయారైపోతుంది. దాన్ని మీరు పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి మనం పోపు రెడీ చేసుకోవాలి. మరొక పక్కన స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టుకొని ఒక ఈ పప్పు క్వాంటిటీకి మనం ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకుంటే సరిపోతుంది. ఈ త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్లో వన్ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసేసుకొని, అలాగే ఐదారు ఎండుమిర్చిని వేసేసుకొని ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను తరిగేసి సన్నగా ఇందులోకి యాడ్ చేసేయండి. యాడ్ చేశాక స్పూన్తో చక్కగా కలిపేసేయండి. ఈ ప్రాసెస్ అనేది పెద్దగా ఏదో భయంకరమైన స్టెప్స్లో ఏముండదండి. కాకపోతే కరెక్ట్ ప్రాసెస్లో ఏది ఎన్ని నిమిషాలు ఉడికించాలి, ఏది ఎప్పుడు వేయాలని తెలుసుకుంటే మీకు ఆ పప్పు ఫ్లేవర్ అనేది ఎగ్జాక్ట్గా సెట్ అవుతుంది. చూడండి, ఆనియన్స్ మరీ ఓవర్గా మగ్గాల్సిన అవసరం లేదు. కొంచెం మగ్గగానే మరొక పచ్చిమిర్చి ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చీలని మీరు తుంచేసి అలాగే కరివేపాకు రెమ్మల్ని కూడా యాడ్ చేసేసి కలిపేసేయండి. పప్పులోకి మొత్తం అవి పూర్తిగా మగ్గిపోతే అంతేం బాగుండవు. ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మగ్గితే సరిపోతుంది. తింటున్నప్పుడు కూడా మీకు ఆ ఫ్లేవర్ తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ పోపులోకి కూడా ఒక చిటికెడు పసుపు యాడ్ చేసుకోండి. ఇలాగే ఇందాక మనం కుక్కర్లో పక్కన కలిపి పెట్టుకున్న పప్పు ఉంది కదండి, దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని టేస్ట్ చెక్ చేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ పోపు ఇదంతా ఉంది కదా, దీంట్లోకి ఒక ఆరు నుంచి ఏడు వరకు వెల్లుల్లిపాయ రెమ్మల్ని కూడా యాడ్ చేసేసి కలిపేసేయండి. ఈ వెల్లుల్లిపాయల్ని మనం స్టార్టింగ్లో కూడా వేయొచ్చు ఆయిల్లో, కానీ ఆయిల్లో పూర్తిగా ఫ్రై చేస్తే వాటిలో ఉన్న పోషకాలు అనేవి మనకు అందకుండా పోతాయి. అందుకనే కొంచెం లేటుగా వేస్తే అవి కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఫ్రై అయ్యాక ఇందాక మనం రెడీ చేసి పట్టుకున్న పప్పుని దీంట్లోకి కలిపేసేయండి. వేసేసి చక్కగా స్పూన్తో కలపండి. చూడండి, ఆ పోపు పప్పులో కలుస్తుంటే కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు కలిపేసి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో దాన్ని ఉడికిస్తూ ఉండండి. ఒక పక్కన నేను ఐదు నిమ్మకాయల్ని తీసుకున్నాను. మీరు నాలుగు అయినా తీసుకోవచ్చు, అంటే మీకు పులుపును బట్టి, మీ ఇంట్లో వాళ్ళు ఎంతవరకు పులుపు తింటారో చూసుకొని దాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. సో ఈ నిమ్మకాయ కట్ చేసేసి రసాన్ని తీసుకొని ఇప్పుడు ఉడుకుతున్నప్పుడు పప్పు ఒక మూడు నిమిషాల తర్వాత ఈ నిమ్మకాయ రసాన్ని ఈ పప్పులోకి మనం యాడ్ చేసుకుంటే తర్వాత మళ్ళీ ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించినట్టయితే గనక ఆ ఫ్లేవర్ అంతా కూడా పప్పుకు పట్టుకొని చాలా బాగా తయారవుతుంది పప్పు. మంచి టేస్ట్ ఉంటుందండి. అంటే నార్మల్గా మనము చింతరసంతో, చింతకాయలతో, చింతపండుతో పప్పు చేసుకుంటూ ఉంటాము, అదొక టైప్ ఆఫ్ టేస్ట్. ఈ నిమ్మకాయ పప్పు అనేది కూడా మంచి టేస్ట్ని, పులుపే కాకుండా ఒక టైప్ ఆఫ్ ఫ్లేవర్, మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. చూడండి, ఇలా కలిపేసుకొని నిమ్మకాయ రసం వేశాక ఇప్పుడే కొత్తిమీర కూడా యాడ్ చేసేయండి. ఎందుకంటే అది కూడా ఉడికితే దాని ఫ్లేవర్ కూడా మనకి కలిసిపోతే బాగుంటుంది. చివరిలో వేయకుండా ఇప్పుడే మీరు ఈ త్రీ మినిట్స్ ముందు వేసేసుకుంటే బాగుంటుంది. వేసేసాక లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అలా కాసేపు ఉడకనివ్వండి పప్పుని. ఇక ఆల్మోస్ట్ మనకి నిమ్మకాయ పప్పు రెడీ అయిపోయినట్టే. ఎంత చక్కగా ఉంటుందో వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే గనక రుచి అమోఘం. సరే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేసేయండి, మరి షేర్ చేయండి. Thank you.